Hey there. Subscribe to my channel.
అందరికీ నమస్కారం.
And also press this bell icon.
ఈరోజు మన ప్రాంత ప్రజలందరికీ సంతోషకరమైన రోజు. మన నియోజకవర్గంలో సహజ సంపదని సృష్టించే పులికాట్ సరస్సు అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం ఒక చారిత్రాత్మక నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. అందుకు మన ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పులికాట్ సరస్సులోని మనకు ఫ్లెమింగో బర్డ్స్ అక్టోబర్ నుంచి అలాగే ఫిబ్రవరి వరకు కూడా మనకు పక్షులు ఉండటం జరుగుతుంది. ఇప్పుడు పక్షులు వలస పక్షుల్లా కాకుండా శాశ్వతంగా ఇక్కడే ఉండేలాగా ఏర్పాట్లు కూడా చేస్తామని మన పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. దీనివల్ల మనకు ఎకో టూరిజం ని డెవలప్ చేసి మన నియోజకవర్గంలో పులికాట్ సరస్సు డెవలప్ చేసి టూరిజం గా డెవలప్ చేసి అక్కడంతా కూడా టూరిజం గా డెవలప్ చేసి ఎంతో మంది శాశ్వతంగా ఇక్కడికి వచ్చి పక్షుల్ని చూసే విధంగా కూడా పవన్ కళ్యాణ్ గారు డెవలప్ చేస్తారని చెప్పడం జరిగింది. దీనికి పవన్ కళ్యాణ్ గారికి సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే దీనివల్ల మనకు పర్యావరణం కూడా రక్షించబడుతుంది. అలాగే మన నియోజకవర్గంలో ఎంప్లాయ్మెంట్ కూడా పెరిగే అవకాశం ఉంటది కాబట్టి, ఎందుకంటే టూరిజం డెవలప్ అయిన తర్వాత ఇక్కడ మనకు యువత అందరికీ కూడా మనకు ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. కాబట్టి మన నియోజకవర్గం తరపున నేను పూర్తిగా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ వాటికి కావాల్సినవన్నీ కూడా నేను మనస్ఫూర్తిగా అందిస్తానని సభాముఖంగా తెలియజేస్తూ మరొకసారి మన ప్రభుత్వానికి, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలాగే టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే కొరిడి పేర్నాడు, అలాగే వేనాడ్ రోడ్ గురించి కూడా మొన్న అసెంబ్లీకి వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ప్రపోజల్ ఇచ్చి దాని గురించి, దాని ఇంపార్టెన్స్ గురించి కూడా చెప్పడం జరిగింది. ఆ పవన్ కళ్యాణ్ గారు వెంటనే ఎంక్వైరీ మొదలుపెట్టి త్వరలోనే wild Life permissions కూడా అందిస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
అందుకు కూడా ఉప ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.